ధాన్యలక్ష్మి రాజు దగ్గరికి వచ్చి మీ బాబాయి కొంత బంగారాన్ని తీసుకోవాలనుకుంటున్నాడు, ఇప్పుడు ఉన్న రేటు కన్నా తగ్గించి ఈయన ఇస్తున్నారంట, అందుకే మీ బాబాయి ఈయన దగ్గర బంగారం తీసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ధాన్యలక్ష్మి వైపు చూస్తూ ఉండిపోతాడు. అక్కడికి కావ్య వచ్చి అంత అవసరం లేదు, ఇప్పటికే మనకు ఉన్న బంగారం చాలు, ఇంకా ఎక్కువ బంగారం ఉన్నా మనం ఏం చేసుకుంటాం చెప్పండి, మనకి ఏ బంగారము అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, ఆయన్ని ఇక్కడి నుండి పంపించేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కావ్య ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం అదేంటి నువ్వే ఈ ఇంట్లో అజమాయిషీ చలాయిస్తున్నానన్నావు, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నేనే ఒప్పిస్తానని నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చావు, మరి ఇప్పుడెందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటి ఎవరు అజమాయిషీ చలాయించడానికి ఇంట్లో వీలు లేదు, ఇదంతా నా ఆధ్వర్యంలో ఉంది, కంపెనీకి ఏం కావాలన్నా ఇంట్లో ఏం కావాలన్నా అన్నీ నేనే చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ చిన్నమామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు చూస్తూ ఉండిపోతాడు. ఏంటి ఇప్పుడు వీళ్ళ ముందు నాకు మాట వచ్చేసింది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఎవరికి నచ్చినా నచ్చకపోయినా సరే ఈ ఇంట్లో మొత్తం నిర్ణయాలన్నీ తీసుకునేది నేను మాత్రమే అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరిచి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి కూడా ఏంటి ఇలా తయారవుతుంది కావ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.